ఓం నమో వెంకటేశాయ. అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ రోజు అయితే నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో భాగంగా ఇంకొక ఎక్స్ట్రా వడ్డీ కింద స్వామివారికి చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో అది కంప్లీట్ వీడియో అయితే ఇందులో నేను పోస్ట్ చేస్తున్నాను. శ్రీవారికి వడ్డీ అంటే చాలా ప్రీతి కదా. మనసు బాగోలేకపోయినా, ఏదైనా బాధ అనిపించినా ఇలా నేను స్వామివారికి వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నప్పుడు చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. సో 7 శనివారాల వ్రతం అంటే 7 వారాలు కాదండి, 8 వారాలు చేస్తారు వడ్డీ కింద కలుపుకొని. నేను ఇంకా ఒక 2 వారాలు ఎక్స్ట్రా చేద్దామని నా మనసుకు అనిపించి ఇంకా నేనైతే మళ్ళీ చేస్తున్నాను. సో మొదటి నుంచి 6 వారాలు, అలాగే 8వ వారం సేమ్ నేను ఇప్పుడు చెప్పే ప్రాసెస్లోనే పూజ అయితే చేసుకోవాలి. 7వ వారం మట్టుకు 7 పిండి ప్రమిదలు పెట్టి పూజ చేసుకోవాలి. ఇంకా మొదటిసారి చేద్దాం అనుకునే వాళ్ళు కూడా సేమ్ ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో చేసుకుంటే చాలా సులువుగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది పూజా విధానం. ఇంకా ఏమాత్రం ఆలస్యం లేకుండా 7 శనివారాల వ్రత పూజా విధానంలోకి వెళ్ళిపోదాము. ఆ వెంకటేశ్వర స్వామి దయవల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వ్లాగ్తో స్టార్ట్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినప్పుడు ఇలాంటి డిఫరెంట్ డివోషనల్ వీడియోస్ కానీ వ్లాగ్స్ కానీ మాకు నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతానికి అయితే మెయిన్గా కావాల్సింది అలంకరణ, భక్తి, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనం ఎంత భక్తితో స్వామివారికి పూజ చేస్తే స్వామివారు అంతే భక్తికి మెచ్చి మన కోరికలు నెరవేరుస్తారు. ఇంకా టైం అయితే 5:15 అవుతుంది. ఇంకా ఎర్లీ మార్నింగే లేచాను, ఎందుకంటే ఇంకా పూజ ఉన్న రోజు చాలా పనులు ఉంటూ ఉంటాయి కదా, కాబట్టి తొందరగా లేస్తే పనులు కంప్లీట్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా ఇంట్లో అయితే క్లీన్ చేసుకున్నాను. సో దేవునికి అది పూజ ఎంత భక్తితో చేస్తామో అలాగే ఇల్లు కూడా అంతే నీట్గా ఉండడం ఇంపార్టెంట్. ఇల్లు చూసి ఇల్లాలని చూడమని అంటూ ఉంటారు కదా, సో మనం ఇల్లు నీట్గా చేసుకొని ఇంకా పూజ చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇంకా ముందైతే నేను దేవుని షెల్ఫ్ అయితే అంతా క్లీన్ చేస్తున్నాను. నేను మ్యాక్సిమం వారంలో ఒక్కసారి గురువారం రోజున దేవుని షెల్ఫ్ అంతా క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకుంటానండి. సో వారం మొత్తం కూడా ఖచ్చితంగా ప్రతిరోజు మనం దీపారాధన చేసే టైం ప్రతిరోజు కూడా అంతా క్లీన్ చేయని అవసరం లేదు, జస్ట్ ప్రమిదలు మార్చుకుంటే సరిపోతుంది. ఏదైనా ఒక రోజు, వారానికి ఒక రోజు, 15 రోజులకు ఒకసారో వీలుని చూసుకొని దేవుని షెల్ఫ్ క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. అలా నేను గురువారం గురువారం క్లీన్ చేసుకుంటాను. సో ఇదైతే శుక్రవారం పెట్టిన పూజకు పెట్టిన పూలు అవన్నీ తీసేసి ఇంకా దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. దేవుని పటాలన్నీ తూడ్చి బొట్లు అయితే నేను గురువారం రోజే పెట్టేసుకున్నాను అండి. ఈ రోజు మట్టుకు ఓన్లీ వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటే తూడ్చేసి మరలా తడి బట్టతో తూడ్చేసి పొడి బట్టతో తూడ్చి గంధం బొట్లు పెట్టి స్వామివారిని అలంకరిస్తాను. మన దేవుని గదిలో దేవుని షెల్ఫ్లో ఎన్ని వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఉంటాయో అన్ని వెంకటేశ్వర స్వామి ఫోటోలకైతే అలంకరించుకోవాలి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడండి. ఆయనకి ఎన్ని పూలతో అలంకరించి ఎంత మంచిగా నైవేద్యాలు పెట్టి పూజిస్తే ఆయన అంత తృప్తి పడతారు, మనకు కూడా చాలా మనసుకు తృప్తిగా ఉంటూ ఉంటుంది. ఇంకా స్వామివారి ఫోటోలకైతే నేనైతే పూలు గంధం బొట్లు పెట్టేసుకున్నాను, అలంకరించేశాను. సో ఆ తర్వాత ఇంకా పూలు అయితే పెట్టుకుంటున్నానండి. నాకైతే ఆ రోజు మాల దొరకలేదు కాబట్టి నేను మళ్ళీ సపరేట్గా మాల అయితే వేయలేదు. జస్ట్ చామంతి పూలు, గులాబీ పూలతో డెకరేట్ చేసేసుకొని ఇంకా స్వామివారిని అయితే అలంకరిస్తున్నాను. వెంకటేశ్వర స్వామి పూజలో మరొకటి విషయం గుర్తుపెట్టుకోవాల్సింది తులసి ఆకులండి. స్వామివారికి తులసి మాల అంటే చాలా ఇష్టము. తులసి మాల లేదా కనీసం 2 ఆకులైనా స్వామివారి పాదాల చెంత ఉంచి పూజ చేయాలన్నమాట. ఇంకా తులసి మాల కట్టలేని వాళ్ళు కనీసం 2 తులసి ఆకులైనా స్వామివారి పాదాల చెంత ఉంచినట్లయితే చాలా మంచిది. నేను మా ఇంటి చెట్టుకి ఉన్న తులసి ఆకుల్ని తెంపేసి ఇంకా నేను స్వామివారి పాదాల చెంత ఉంచి డెకరేట్ అయితే చేసుకున్నాను. ఈ విధంగా చక్కగా పూలన్నీ పెట్టి స్వామివారిని డెకరేట్ చేశానన్నమాట. సో అలంకరణ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పిండి ప్రమిద చేసుకోవాలి, అలాగే స్వామివారికి నైవేద్యం చేసుకోవాలన్నమాట.
ఇంకా నార్మల్ ప్రమిదలో నువ్వుల నూనె వేసి ఒత్తులేసి పెట్టాను. అలాగే ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకుంటాను రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే పిండి ప్రమిదలో 8 ఒత్తులు ఒక ఒత్తుగా మార్చి పెట్టుకోవాలి, అవి కూడా రెడీ పెట్టుకున్నాను. అలాగే కాస్త చక్కెర పండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను ఆ స్వామివారి దగ్గర. ఆ తర్వాత ఇంకా ప్రమిద విషయం, అలాగే మనం ప్రసాదం చేసుకోవాలి కదా, దానికి రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు మాల దొరకకపోయినా మంచిగా నాకు మల్లెపూలు, కనకాంబర పూలు దొరికాయండి స్వామివారికి గోవిందనామ చదువుకుంటూ అర్చన చేసుకోవడానికి. తర్వాత పాలు, ఆవు పాలండి. మొదటిసారి చేద్దాం అనుకున్న వాళ్ళకి డౌట్లు వస్తూ ఉంటాయి కదా, క్లారిఫై చేస్తున్నాను. ఆవు పాలు, ఆవు నెయ్యి, అరటిపండు, బెల్లము, తడి బియ్య పిండి, ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటే మనం తొందరగా పిండి ప్రమిద అనేది చేసుకోవచ్చు. ఈ 5 పదార్థాలు మనం పిండి ప్రమిదలో యూజ్ చేస్తాం అన్నమాట. అండ్ కొబ్బరికాయ. సో కొబ్బరికాయ మస్ట్ అండ్ షుడ్గా కొట్టాలని రూల్ ఏం లేదు, మన తృప్తి కోసం కొడతాము. అలాగే నైవేద్యం కోసం పెసరపప్పు బియ్యాన్ని కడిగి సోక్ చేసి పెట్టాను, కొంచెం నానితే తొందరగా ఉడుకుతుంది కదా అని చెప్పి. ఇప్పుడు పిండి ప్రమిదను ఎలా చేయాలో చూపిస్తాను. మొదటిసారి చేద్దాం అనుకునే వాళ్ళకి సందేహాలు, డౌట్లు ఉంటాయి కదా అని చెప్పి వాళ్ళ కోసం అని ప్రత్యేకంగా మరలా నేను చెప్తున్నాను. ఇక్కడ తడి బియ్యం పిండి 1 లేదా 2 రోజుల ముందే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. అందుకోసం బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు సోక్ చేసి పెట్టుకొని ఎండకు లేదా ఫ్యాన్ కింద ఆరబోసుకొని మనం మిక్సీకి జార్లో వేసుకొని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఎయిర్ కంటెంట్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే ఒక 3-4 రోజుల దాకా ఏం పాడవదు, అలానే ఉంటుందన్నమాట. సో చాలామంది ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఇంకా ఒకటేసారి చేద్దామని చేసుకొని పెట్టుకుంటారు. పెద్ద ఎయిర్ కంటెంట్ డబ్బాలో, ప్లాస్టిక్ టప్పర్వేర్ డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటారు. నేను ఇంకా వారం వారం నేను స్పెషల్గా ప్రత్యేకంగా గురువారం రోజు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. తర్వాత ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఇంకా అందులోకి అయితే తడి బియ్యం పిండి వేసుకోవాలి.
మొదటిసారి చేద్దాం అనుకునే వాళ్ళకి చాలా భయం వేస్తూ ఉంటుంది. పిండి ప్రమిద బీటలు వస్తాయేమో, సరిగా వస్తుందో రాదో, పిండి ఇసుకపోతుందేమో అని చెప్పేసి స్వామివారి మీదనే భారం అంతా వేసి మనసులో గోవిందుని తలుచుకుంటూ ఓం నమో నారాయణ లేదా గోవిందా గోవిందా అనుకుంటూ ఇంకా మనం పిండి ప్రమిదకైతే సిద్ధం చేసుకోవాలి. పిండి ప్రమిదలో 5 రకాల పదార్థాలను యూజ్ చేస్తామని చెప్పాను కదండి. అందులో భాగంగా తడి బియ్యం పిండి, అలాగే ఆవు పాలు. ఆవు పాలతోనే చేయాలా అని చెప్పేసి అని అడిగితే ఆవు పాలు ఆవు నెయ్యితో దీపారాధన చేసి దీపానికి యూజ్ చేస్తున్నట్లయితే చాలా మంచిది. ఆవు పాలు దొరికిన వాళ్ళు గేదె పాలు కూడా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అన్ని ఆన్లైన్ మార్ట్లో షాపులలో దొరుకుతుంది కాబట్టి ఒక 2 రోజులు ముందే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో కొద్దిగా బెల్లం తురుము, అలాగే ఆవు నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా అరటిపండుని స్మాష్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా ఆవు పాలను వేసుకుంటూ మన చపాతీ పిండి మాదిరి తడుపుకోవాలన్నమాట. సో కొద్ది కొద్దిగానే ఆవు పాలు వేసుకుంటూ చేసుకోవాలి. మొదటి నుంచి 6 వారాలు, అలాగే 8వ వారం వడ్డీ కింద చేసే వారము 1 లేదా 2 పిండి ప్రమిదలను పెట్టుకోవాలి. 7వ వారం మట్టుకి 7 పిండి ప్రమిదలతో దీపారాధన చేయాలి. అలాగే ప్రతి శనివారం చాలామంది ఇళ్లలో వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదతో దీపారాధన అంటే ప్రీతి కాబట్టి చాలామంది పిండి ప్రమిదతో దీపారాధన చేసుకుంటూ ఉంటారు. సో అటువంటి వాళ్ళు 1 లేదా 2 పెట్టుకోవచ్చు. మనం ఇలా విశేషంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం చేసేవాళ్ళు మట్టుకు ఇలా 7 వారాలు 8 వారాలు ఖచ్చితంగా రెగ్యులర్గా దీపారాధన చేయాలి. అంటే రెగ్యులర్గా అంటే చాలామంది ప్రతి శనివారం చేసే వాళ్ళు ఉంటారు కదండి. అటువంటి వాళ్ళు ఒక్కొక్క వారం స్కిప్ చేసినా ఏం లేదు. కానీ మనం ఇలా స్పెషల్గా వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకునే వాళ్ళు మాత్రం కంటిన్యూగా చేయాలి. ఒకవేళ మనకు పడని వారం ఉంటే, ఏదైనా కుదరని వారం ఉంటే ఆ వారం స్కిప్ చేసి తర్వాత వారం నుంచి టు బి కంటిన్యూ చేయొచ్చు అనమాట. సో ఇలా గట్టిగా పిండి ప్రమిద కోసం పిండిని తడుపుకోవాలి. ఇందులో కొద్ది పోర్షన్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్వామివారికి చలిమిడి కింద నైవేద్యంగా సమర్పించాలి. మనం ఇందులో 5 రకాల నైవేద్యాలు, ప్రసాదాలు, పదార్థాలను యూజ్ చేస్తున్నాం కాబట్టి నైవేద్యంగా తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. అండ్ మిగతాది పిండి ప్రమిదలాగా మనం చేసుకోవాలి. అందుకోసం నేనైతే ఈరోజు ఒక గ్లాస్తోనే పిండి ప్రమిదను మంచి షేప్ వచ్చేలాగా ఎలా చేయాలో చూపిస్తాను. మీరు నా ఛానల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం విధానం మొత్తం చూసినట్లయితే మొదటి నుంచి 8 వారాల దాకా ఎలా చేయాలో ప్రతి వారం కూడా నేను చూపించాను. అందులో భాగంగా 7వ వారం, 8వ వారము ఈజీ టెక్నిక్తోని, అంటే కొత్తగా చేస్తున్నాం అనుకునే వాళ్ళకి సరిగా షేప్ రాదు కదా, టెన్షన్ అవుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళ కోసం ఈజీ మెథడ్లో ఎలా చేయాలనేది నేను చూపించాను. సో ఈ రోజు అయితే ఒక గ్లాస్లో చూపిస్తాను. ఇదివరకు అయితే ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని ఎలా చేయాలి, షేప్ తెచ్చుకోవాలని చూపించాను. ఈ రోజు ఒక గ్లాస్లో ఎలా చేయాలో చూపిస్తాను. స్టీల్ గ్లాస్ అందరింట్లో ఉంటుంది కదా, నాకైతే ఇలా కొద్దిగా ఓవల్ షేప్లో ఉన్నది ఉంది కాబట్టి ఇంకా అందులో కొద్దిగా పొడి బియ్యం, మనం ఎలాగ తడి బియ్యం పిండి మన దగ్గర ఎక్కువ క్వాంటిటీలోనే ఉంటుంది కాబట్టి అది కొద్దిగా స్పిర్కిల్ చేసుకొని మిగతా తీసేసి తర్వాత మనం బియ్యం పిండిని మనము ప్రమిద కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ప్రమిద కోసం ప్రిపేర్ చేసుకున్న పిండిని గ్లాసులో పెట్టేసి కొంచెము ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసి దాన్ని మనం ఉల్టా తిప్పినట్లయితే కరెక్ట్గా మనకు ప్రమిద షేప్లో వస్తుంది. ఆ తర్వాత మనము ప్రమిదకుని డెకరేట్ చేసుకుందాము. సో స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి చక్కగా గంధం బొట్లతోని గోవిందనామాలు వచ్చేలాగా ఇలా నేనైతే డెకరేట్ చేస్తున్నాను. అలాగే మీద నుంచి 3 గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రమిద లోపల ఆవు నెయ్యి అలాగే ఒత్తులు పట్టాలి కాబట్టి ఏదైనా ఒక క్యాప్తోని మనం లోతు చేసుకోవాలి అండి. సో మనకు లోపల ఆవు నెయ్యి పట్టాలి, 8 ఒత్తులు పట్టాలి కాబట్టి. ఆ తర్వాత శుభ్రంగా వాష్ చేసుకుని ఒక ప్లేట్ లేదా ఒక 2 తమలపాకులు మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే వాటిని తీసేసుకొని వాటిని కూడా కొంచెం గంధం బొట్టుతో డెకరేట్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ప్రమిదని ప్లేట్ మీద పెట్టాలి. నార్మల్ దీపారాధన చేసుకునే ప్రమిదలు కూడా, ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే ప్రమిదలు కూడా అలా నేల మీద పెట్టొద్దు అంటారు. ప్రమిద కింద ఏదైనా ప్లేట్ పెట్టాలి అంటారు. ప్లేట్ లేదా ఆకులు పెట్టాలి. ఆకులు అవైలబుల్గా లేని వారు ప్లేట్ పెట్టుకోవచ్చు. సో ప్లేట్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆవు నెయ్యి వేసుకోవాలి. సో ఆవు నెయ్యి వేసుకోవాలి, అలాగే ఒత్తులు కూడా వేసుకోవాలి. ముందైతే నేను ప్లేట్ని అలంకరించుకుంటున్నాను. నా దగ్గర ఉన్న చామంతులు గులాబీ పూలతోనైతే ప్లేట్ని అలంకరించేసుకొని ఆ తర్వాత లోపల కాస్త ఆవు నెయ్యి వేసుకున్నాను. అలాగే 8 ఒత్తుల్ని ఒక ఒత్తుగా మార్చి వేసుకోవాలి. 8 ఒత్తులు ఎందుకంటే 7 ఒత్తులు 7 కొండల వాడికి, 8 ఒత్తానికి వడ్డీ కింద 8 ఒత్తులు ఒక ఒత్తుగా మార్చి వేసుకోవాలి. ప్రతి వారం అలానే పూజ చేసుకోవాలి. 7వ వారం 7 పిండి ప్రమిదలు పెట్టి దీపారాధన చేస్తాం కదా, ప్రతి పిండి ప్రమిదలో కూడా 8 8 ఒత్తులు వేసుకోవాలి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. పిండి ప్రమిదలో దీపం మంచిగా వెలగాలని చెప్పి నేను ఒత్తులకి కాస్త కర్పూరం స్మాష్ చేసి పెడుతున్నానండి. దీనివల్ల దీపం అనేది చాలాసేపు వెలుగుతూ ఉంటుందన్నమాట. చలిమిడితో పాటు పానకం కూడా ప్రిపేర్ చేస్తానండి. అందుకోసం చిన్న బౌల్లోకి కొద్దిగా వాటర్ని తీసుకొని అందులో తీపి తగ్గట్టుగా కొద్దిగా బెల్లం వేసుకోవాలి. అలాగే 2 తులసాకులన్నా వేసుకోవాలి. ఆ తర్వాత మన యాలకులు అలాగే మిరియాలని కచ్చాపిచ్చగా నూరుకొని వేసుకోవాలన్నమాట. దీంతోనే మనకు పానకం రెడీ అయిపోతుంది. అలాగే పానకం గిన్నెకు కూడా కొద్దిగా డెకరేట్ చేద్దామని చెప్పేసి గంధం కుంకుమలతోని గోవిందనామాలు వచ్చేలాగా డెకరేట్ చేసి బొట్లు పెడుతున్నానండి. అలాగే నా దగ్గర అయితే మల్లెపూలు అలా కనకాంబరాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. స్వామివారికి గోవిందనామాలు చదివేటప్పుడు ఆయన పాదాల చెంత ఒక్కొక్క పువ్వు పెట్టడానికి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఒకవైపు అయితే ప్రసాదం కూడా మన పెసరపప్పు బియ్యం అయితే మెత్తగా ఉడికించేసాను. అందులో తీపి వేయడం కోసం బెల్లాన్ని కరిగించుకుంటున్నాను. ఇప్పుడు చక్కెర పొంగల్లో కొద్దిగా వాటర్ వేసి వెంటనే బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి కాబట్టి ఇలా బెల్లం కరిగించుకున్న వాటర్ని వేస్తే పానకం లాగా ఉంటుంది. అలాగే పాలు కూడా విరిగిపోవు అనమాట. ఇట్లా మెత్తగా ఉడికిన పప్పు బియ్యంలోకి అయితే ఇప్పుడు కొద్దిగా పాలని యాడ్ చేసుకోవాలి. సో మనం ఎలాగో పిండి ప్రమిద కోసం పాలు తెచ్చుకుంటాం కదా, ఆవు పాలు, అందులో మిగిలిన పాలు ఇందులో వేసేసుకుంటాను అనమాట. ఆవు పాలతో నైవేద్యం అయితే చేసేస్తాను. ఒక పక్కన మళ్ళీ పాలల్లో అయితే పప్పు బియ్యం ఉడుకుతూ ఉంది, మరో పక్కన బెల్లాన్ని కూడా కరిగించేసాను. ఈ కరిగించుకున్న బెల్లం పానకాన్ని అయితే నేను రైస్లోకి యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని, సో మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకొని చక్కెర పొంగిల్లో కలిపేయడమే. అంతేనండి. ఈ రోజు అయితే నైవేద్యం రెసిపీ చక్కెర పొంగిలి స్వామివారికి. నైవేద్యం అయిపోయింది, పానకం అయిపోయింది, చలిమిడి, పిండి ప్రమిద అలంకరణ అన్నీ అయిపోయాయండి. ఇంకా దీపారాధన చేసేసుకోవడమే. ఇంకా నార్మల్ మాణిక్యాలు, నువ్వుల నూనె వేసి ఒత్తులు వేసి పెట్టాను. చేసిన నైవేద్యాలన్నీ స్వామివారి పాదాల చెంత ఉంచేసాను. పిండి ప్రమిదను రెడీగా చేసి పెట్టుకున్నాను. అలంకరణకి మన గోవిందనామాలు చదువుకోవడానికి అభిషేకానికి పూలు రెడీ. అలాగే ఫోన్లో గోవిందనామాలు పెట్టుకున్నాను. కొబ్బరికాయ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. గోవిందనామాలు సాధ్యమైనంత వరకు నాకు నోటికి వచ్చు, కానీ అక్కడక్కడ ఏమైనా తప్పుపోతాయేమో అని చెప్పి నేను ఆల్రెడీ మొబైల్లో రెడీగా చేసి పెట్టుకుంటాను అనమాట. ఇక ముందైతే మన కోరికలన్నీ కూడా శ్రీ విఘ్నేశ్వరునికి విన్నవించుకొని దీపారాధన అయితే చేయాలి నార్మల్ ప్రమిదలలో నువ్వుల నూనెతోని. ఆ తర్వాత మన కోరికలన్నీ కూడా వెంకటేశ్వర స్వామికి కూడా విన్నవించేసుకొని పిండి ప్రమిదల దీపారాధన అయితే చేయాలండి. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టుకునేటప్పుడు కూడా మనం ఒకసారి కోరికలన్నీ కూడా స్వామివారికి విన్నవించుకొని కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడైతే గోవిందనామాలు చదువుకోవాలి. యాక్చువల్లీ అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల కథ ఉంటుందంట అండి. కానీ నేను చేసే పూజ చాలా సింపుల్గా చేసుకుంటాను. ఇలా గోవిందనామాలతో అయితే చేసుకుంటాను. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల్ నందన గోవింద అని చెప్పేసి గోవింద హరి గోవింద అనేటప్పుడు చామంతి పూలు, గులాబీ పూలు పెద్ద పెద్దవి ఉన్నాయనుకోండి, ఆ లాస్ట్లో అప్పుడే స్వామివారి పాదాల చెంత ఉంచుతాను గోవిందనామాలు చదివేటప్పుడు. ఇలా నా దగ్గర ఇప్పుడైతే మల్లె మొగ్గలు, కనకాంబరా పూలు చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద అని ప్రతి గోవింద నామానికి ఆ స్వామివారి పాదాల చెంత ఉంచుతూ స్వామివారికి మొక్కుకుంటున్నాను అనమాట. ఒకసారి గోవిందనామాలు అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి చూపించేసి మరలా లక్ష్మీ అష్టోత్తరాలు కూడా చదువుకోవాలన్నమాట. స్వామివారి పూజతో పాటు అమ్మవారిని కూడా మనం కొలుచుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరాలు 108 నామాలు ఉంటాయి కదండి. 108 నామాలు చదువుకున్న తర్వాత ఫైనల్లీ ఇంకా మనం హారతి ఇచ్చేసుకోవడమే. సో ఇలాంటి విశిష్టమైన పూజలు చేసినప్పుడు ఖచ్చితంగా నేను తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని కడపలు కూడా కడుక్కొని ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటాను. సో కనీసం మెయిన్ కడపైనా శుభ్రం చేసుకుంటాను. సో ఇంతటితోనైతే శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా విధానం, ఏడు శనివారాల వ్రత కథ విధానం అయితే కంప్లీట్ అయిపోతుంది. మొదటిసారి చేసేవాళ్ళు ఇలానే చేసుకోండి, సింపుల్గా చాలా బాగుంటుంది.
అదేవిధంగా ఒక్కసారి పిండి ప్రమిదలో దీపం కొండెక్కిన తర్వాత ప్రమిదను ఏం చేయాలి అని అంటే అక్కడి నుంచి తీసేసి అందులో నుంచి ఒత్తులు తీసి పక్కన పెట్టేసుకొని ప్రమిదలో కొద్ది పోర్షంలో మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ప్రసాదంగా స్వీకరించాలి. నేను నాకు మా హస్బెండ్కి మా పాపకి సరిపోతుంది. మిగతాది వచ్చేసి ఏదైనా వాటర్లో కలిపి చెట్లకు పోయొచ్చు, కానీ ఆ నీళ్ళు ప్రారొద్దు, మనం తొక్కొద్దు. లేదా ఆవులకి లేదా పక్షులకి ఆహారంగా పెట్టొచ్చండి. అలాగే ఒత్తుల్ని కూడా చెట్టు మొదల్లో వేయాలి, తొక్కుడు ప్రదేశంలో వేయొద్దు, గుర్తుపెట్టుకోండి. నాకైతే ఇంటి దగ్గరలో దేవాలయం ఉంది కాబట్టి వెంకటేశ్వర స్వామిది, నేను గుడికి వెళ్ళి ప్రదర్శనలు చేసి ఒత్తులు చెట్టు మొదల్లో అలాగే ప్రమిదని ఆవుకి నైవేద్యంగా పెట్టేశాను. దైవ దర్శనం చేసుకొని ప్రదర్శనలు చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. సో ఈవినింగ్ మీకు కుదిరితే ఖచ్చితంగా మరలా దీపారాధన చేసుకోండి. సో ఇదండి శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుచర వ్రత కథ విధానం అన్నమాట. సో బుక్ ఉంటుందంటే నాకు కూడా తెలియదు, నాకు తెలిస్తే మళ్ళీ మీతో నేను అది కూడా షేర్ చేసుకుంటాను. సో వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మళ్ళీ ఇలాంటి videos, vlogs, videos, food videos upload చేసినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. ఒక్క వ్యూ, సబ్స్క్రిప్షన్ అలాగే లైక్స్ నాకు ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అలాగే షార్ట్స్ కూడా చూడండి, ఆదరించండి. Please do subscribe to my channel. Thank you, bye. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye, నమస్తే.